చీట్లు వేసి వారికి ఇవ్వబడుతున్నటువంటి వంతులు, అంటే ఆ పట్టణంలో వారికి ఇవ్వబడుతున్నటువంటి సరిహద్దులు కానీ వాటిని గురించి చెప్పబడుతున్నటువంటి విషయాలు ఇవి మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇంకా లాస్ట్ సాటర్డే ఏమిన్నారు? లాస్ట్ లాస్ట్ సాటర్డే ఏమన్నారు చెప్పండి.
ఒత్నీయేలు గురించి ఒత్నీయేలు గురించి కాలేబు గురించి.
ఇంకా
కాలేబు జయించిన తర్వాత ఒత్నీయేలు అంటే అనౌన్స్మెంట్ చేస్తాడు, ఎవరైతే ఇంకో పట్టణాన్ని జయిస్తే వాళ్ళ కూతురు నేను ఇస్తాను. అయితే ఒత్నీయేలు ముందుకు వచ్చి మా పట్టణాన్ని జయించి తన భార్యను తీసుకుంటాడు. అయితే అంతేకాకుండా ఒత్నీయేలు జయించిన తర్వాత ఎప్పుడైతే వాళ్ళ ఫాదర్ ఒక ఒక భూమి ఇస్తాడో ఆ భూమి సైడ్ ఎక్కువ ఫలాలు లేకపోతే అటు నీరు లేదు కాబట్టి ఒత్నీయేలు తన భార్య అయిన అక్సాని అడిగి తన ఫాదర్ని అడగమన్నప్పుడు తన ఫాదర్ని అడిగినప్పుడు తన ఫాదర్ రెండు భూములు కలిసి ఇచ్చేస్తాడు.
ఓకే.
అయితే ఒత్నీయేలు వల్లే మనం కూడా టాక్టిక్గా ఉండాలి, అంటే ఏ విషయాలు ఎవరిని పెట్టాలి, ఎక్కడ ఏం మాట్లాడాలి. కాలేబు వల్లే విశ్వాసంతో వెంబడించి ఎప్పుడైతే నలభై సంవత్సరాలు ఎటువంటి విశ్వాసం ఉన్నాడో, తర్వాత స్పై చేయడానికి వెళ్ళినప్పుడు వీళ్ళిద్దరే అటువంటి విశ్వాసం తిరిగి వచ్చినారు కాబట్టి కాలేబుకి యెహోషువ కూడా దేవుడు చెప్పినట్టు మోషే చెప్పినట్టు తనకు కావాల్సిన పాత్ర లైక్ ఆ ప్లేస్ని ఇస్తాడు హెబ్రోను, దేవుణ్ణి స్తుతించడానికి. దేవుని అంటే కాలేబు విశ్వాసంతో దేవునితో నడుచుకున్నాడు కాబట్టి హెబ్రోను స్తుతి స్తుతి చెల్లించే స్థలం కాబట్టి హెబ్రోన్ని తనకిస్తాడు.
ఓకే.
కిర్జత్
కిరియత్ అర్బా, కిరియత్ అర్బా.
తిరుపతి
ఓకే. యాక్చువల్గా చూడండి, గమనించినట్లయితే ఇక్కడ యూదా వంశస్థులకి గోత్రములని పంచేటప్పుడు మనం గమనించినట్లయితే ఈ ఫస్ట్ మొట్టమొదటిగా ఈ కాలేబు వెళ్ళి అడుగుతాడు. అడిగినప్పుడు కాలేబుకి ఒక పార్ట్ ఇస్తే మిగతా యూదా గోత్రములన్నిటికి కూడా ఒక పార్ట్ ఇస్తారనమాట. కాబట్టి ఈ సాయంకాల సమయంలో మనం ప్రత్యేకంగా ఈ లాస్ట్ మాటని మనం జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. మళ్ళీ చదువుదాం చూడండి. యెరూషలేములో నివసించిన యెబూసీయులను యూదా వంశస్థులు తోలివేయలేకపోయిరు గనుక యెబూసీయులు నేటి వరకు యెరూషలేములో యూదా వంశస్థుల యొద్ద నివసించుచున్నారు. కాబట్టి చూడండి, ఇక్కడ గమనించినట్లయితే వీళ్ళు యెబూసీయులు అనేటువంటి వాళ్ళు ఎక్కడ నివసిస్తూ ఉంటున్నారు? వీళ్ళు యెరూషలేములో నివసిస్తూ ఉంటున్నారు.
యూదా
యెరూషలేములో నివసించినటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. వీళ్ళు ఏం చేసినారంటే యూదా వంశస్థులు వాళ్ళని ఏం చేసినారు? తోలివే తోలివేయ లేకపోయిరు గనుక యెబూసీయులు నేటి వరకు, ఎప్పటి వరకు అంట? ఆ నేటి వరకు. చూడండి, వాళ్ళు అప్పుడు చేయలేకపోతా వచ్చినారు. ఏం చేయలేకపోతా వచ్చినారు? వాళ్ళని ఆ తోలివేయలేకపోతా వచ్చినారు.
తరిమివేయలేదు.
చూడండి, మనం గమనించినట్లయితే యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము, యెహోషువ గ్రంథము మూడో అధ్యాయము పదకొండవ వచనం. యెహోషువ గ్రంథము మూడో అధ్యాయం పదకొండవ వచనం.
జీవముగల దేవుడు మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి
ఆ జీవము గల దేవుడు మీ మధ్య ఉన్నాడనియు ఆయన నిశ్చయముగా మీ ఎదుట నుండి కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గెర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు.
కనానీయులను, హిత్తీయులను, హివ్వీయులను, పెరిజ్జీయులను, గిర్గేషీయులను, అమోరీయులను, యెబూసీయులను వెళ్ళగొట్టుననియు దీని వలన మీరు తెలుసుకొందురు.
చివరిగా ఎవరున్నారు ఇక్కడ?
యెబూసీ
ఆ యెబూసీయులను ఏం చేస్తారంట?
వెళ్ళగొట్టాడు దేవుడు.
ఎవరు చేస్తా అన్నారు? ఇది జీవము గల దేవుడు ఎవరి మధ్య? మీ మధ్యనున్నాడనియు ఆయన నిశ్చయముగా కదా మీ ఎదుట నుండి ఎవరిని వీళ్ళనందరినీ కూడా వెళ్ళగొడతానని చెప్తా వచ్చినాడు కదా. అంటే యెబూసీయులను కూడా వెళ్ళగొడతానని చెప్తా వచ్చినాడు. కానీ ఇక్కడికి వచ్చేతలకి వీళ్ళు ఏం చేస్తా వచ్చినారు చూడండి, ఎంత అవిశ్వాసము లేకపోతే ఎంతగా దేవుని మీద నిలబడలేనటువంటి స్థితి వాళ్ళకు ఉంటా వచ్చిందంటే గమనించినట్లయితే యెరూషలేములో నివసించిన యెబూసీయులను యూదా వంశస్థులు ఏం చేయలేకపోయినారంట.
పూర్తిగా వెళ్ళలేకపోయాడు.
దేవుడు చాలా చక్కగా వాళ్ళకి ఎక్కడ ఈ యెహోషువ గ్రంథం మూడో అధ్యాయంలో వాళ్ళు వాగ్దాన దేశంలోనికి ప్రవేశించుకంటే ముందు వాళ్ళకి చాలా చక్కగా వాళ్ళతో చెప్తా వచ్చినాడు. ఏమని ఏమని సంబోధించబడతా వచ్చిందంటే ఈ మాట చాలా తక్కువగా మనం గమనించవచ్చు. ఏమని సంబో జీవము గల అది కాబట్టి జీవము కలిగినటువంటి దేవుడు వాళ్ళకి ఒక మాట ఇస్తా వచ్చినాడు.
దేవుడు దేవుడు
ఏమని మాట ఇస్తా వచ్చినాడు? నిశ్చయముగా, నిశ్చయంగా మీ మధ్యలోంచి వీళ్ళనందరినీ కూడా వెళ్ళగొడతా అని చెప్తా వచ్చినాడు. కానీ ఇక్కడికి వచ్చేతలకి వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే వెళ్ళగొట్టలేకపోతా వచ్చినారు కదా. చూడండి, మనం అదే ఇదే అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఇక్కడ మనం చూసుకోవచ్చు. అంటే నేను మీకు ఇదివరకే చెప్తా వచ్చిన ఇక్కడ రెండు పార్ట్స్ విభజించబడతా వచ్చినాయి యూదాలో కదా. ఒక పార్ట్ అంతా ఎవరు? కాలేబే కదా. ఒక పార్ట్ అంతా ఆయనకే ఇవ్వబడతా వచ్చింది. మిగతా అదంతా కూడా యూదాలో ఉన్న మిగతా గోత్రంలో ఉన్న వంశస్థులందరికీ ఇంకొక పార్ట్ ఇవ్వబడతా వచ్చింది.
యూదా యూదా
చూడండి, మనం గమనించినట్లయితే ఈయన గురించి చాలా చక్కగా రాయబడతా వచ్చింది. అదే అధ్యాయంలో మనం చూసుకున్నట్లయితే పదమూడవ వచనం, పదహైదు పదమూడు, యెహో యెహోవా యెహోషువకు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున యూదా వంశస్థుల మధ్యను యెఫున్నే కుమారుడైన కాలేబునకు ఒక వంతును, అనగా అనాకీయుల వంశకర్త అయిన అర్బా యొక్క పట్టణమును ఇచ్చెను, అది హెబ్రోను. అక్కడ నుండి కాలేబు అనాకు యొక్క ముగ్గురు కుమారులైన పెషయి శషయి, అహీమాను, తల్మయి అను అనాకీయుల వంశీయులను వెళ్ళగొట్టి వారి దేశమును ఈయన ఏం చేసినాడు?
అహీమాను
ఈయన అది
వెళ్ళగొట్టాడు.
చూడండి, ఒకటే వంశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు, ఈయన కాలేబు ఏమో ఈయన ఏం చేస్తా వచ్చినాడు, ఆయనకి ఇచ్చినటువంటి ఆ యొక్క భాగములో లేకపోతే ఆయనకి ఇచ్చినటువంటి ప్రదేశములోంచి ఏం చేస్తా వచ్చినాడు, ఆనాకీయులు ఉన్నటువంటి వారిని అందరినీ కూడా ఏం చేస్తా వచ్చినాడు, ఆ సంపూర్ణంగా ఎవరిని కూడా మిగల్చలే అక్కడ.
ఆనాకీయులు వెళ్ళగొట్టు
చూడండి, అక్కడ నుండి అతడు దెబీరు నివాసుల మీదకి కూడా పోయినాడంట. కాబట్టి కంప్లీట్గా ఈ అనాకీయులు అనేటువంటి వారిని ఆయన సంపూర్ణంగా తోలివేసినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు, సంపూర్ణంగా వెళ్ళగొట్టినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అదే యూదా గోత్రంకి చెందినటువంటి మిగిలినటువంటి వంశస్థులు వాళ్ళు ఏం చేస్తా వచ్చినారంటే, వాళ్ళకి ఇవ్వబడినటువంటి ఆ యొక్క ప్రదేశంలో యెబూసీయులు నివసిస్తా వచ్చినారు. వాళ్ళని ఏం చేయలేకపోతా వచ్చినారు వీళ్ళు.
పూర్తిగా.
ఎందును బట్టి ఎందును బట్టి చూడండి, మనం గమనించినట్లయితే
మేము వాళ్ళతో పాటు సినిమాలు చూడొచ్చు.
కదా చూడండి, అందుకే మనము ఈ మాటను ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ వద్దాం. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం మనకందరికి కూడా తెలిసినటువంటి భాగమే. యోహాను రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనం.
In him was life, and the life was light of men.
First John four four.
చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు.
చిన్నపిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవారి కంటే
లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనుక మీరు అది ఇది వీళ్ళు గమనించలేకపోతా వచ్చినారు, కాలేబు గమనిస్తూ వచ్చినాడు.
గొప్పవాడు కనుక మీరు వారిని జయించి ఉన్నారు.
That is the major difference. అంటే అదే మేజర్ డిఫరెన్స్ కాలేబుకి మిగతా ఉన్నటువంటి యూదా వంశస్థులకి ఉన్నటువంటి తేడా. ఆనాడు దేవుడు వాళ్ళకి చెప్తా వచ్చినాడు, ఏమని చెప్తా వచ్చినాడు? సజీవము కలిగినటువంటి దేవుడు వారి మధ్యలో నిశ్చయముగా వారి మధ్యలో నిలబడి ఏం చెప్తా వచ్చినాడంటే, నిశ్చయముగా మీ మధ్యలోంచి వీరిని నేను వెళ్ళగొడతా కదా. కాబట్టి వీళ్ళు దేవుణ్ణి వాళ్ళు ఏం చేయలేకపోతా వచ్చినారంటే, మాలో ఉన్నటువంటి వాడు ఆ గొప్పవాడు అని ఎరిగినటువంటి గుర్తించినటువంటి వారిగా లేరు. కాలేబు జీవితంలో అదే అదే చేస్తా వచ్చినాడు. చూడండి, పద్నాలుగో వచ్చ పద్నాలుగో అధ్యాయంలో మనం గమనించినట్లయితే పన్నెండో వచనం నుంచి పదకొండో వచనం
And
మోషే నన్ను పంపిననాడు
మోషే
ఆ ఆ
నాకెంత బలమో నేటి వరకు నాకంత బలము.
ఆ
యుద్ధము చేయుటకు గాని వచ్చుచు పోవుచు నుండుటకు గాని నాకెప్పటి అట్లు బలమున్నది.
ఆ ఆ చాలు చాలు. చూడండి, ఇక్కడ పదవ వచనం నుంచి మనం గమనించినట్లయితే, యెహోవా చెప్పినట్లు యెహోవా మోషేకు ఆ మాట సెలవిచ్చినప్పటి నుండి ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడిచిన ఈ నలభై ఐదు ఏండ్లు ఆయన నన్ను సజీవునిగా కాపాడి ఉన్నాడు. ఇదిగో నేనిప్పుడు ఎనభై ఐదేండ్ల వాడును. అంటే ఇప్పుడు ఎంత వయసు కాలేబుది? Eighty five years. కానీ ఆయన ఏం చెప్తా ఉంటున్నాడు? మోషే నన్ను పంపినాడు, నాకెంత బలము, నాకెంత బలము నేటి వరకు నాకంత బలము, యుద్ధము చేయుటకు కానీ వచ్చుచూ పోవుచుండుటకు కానీ నాక నాకెప్పటి ఎట్లు.
బలము వచ్చుచు పోవుచు నుండుటకు కానీ బలమున్నది.
ఈ స్టేట్మెంట్ వరకు కాలేబు గాని చెప్పింటే గెలిచిండేవాడా? ఈ స్టేట్మెంట్లు ఎట్లుంది?
తన బలం గురించి.
ఎగ్జాక్ట్లీ చూడండి, తర్వాత పన్నెండవ వచనం చదవండి.
కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును
కాబట్టి ఆ దినమున యెహోవా సెలవిచ్చిన ఈ కొండ ప్రదేశమును నాకు దయచేయము, అనాకీయులను
నాకు దయచేయుము. అనాకీయులను ప్రాకారము గల గొప్ప పట్టణములను అక్కడ నున్న సంగతి ఆ దినమున నీకు వినబడెను.
ఆ
యెహోవా నాకు తోడై ఉండిన ఎడల
యెహోవా నాకు తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరుచుకుని.
యెహోవా సెలవిచ్చినట్లు వారి దేశమును స్వాధీనపరచుకొందురు.
చూడండి, లెవెన్త్ వర్స్కి ట్వెల్త్ వర్స్కి ఎంత డిఫరెన్స్ ఉందో. లెవెన్త్ వర్స్ వరకు ఆయన చెప్పి ఆపేసింటే ఆయన గెలిచిండేవాడా? అక్కడంతా ఏముంది? నాక నాకెంత బలం ఉందో అప్పుడు ఎంత బలం ఉందో ఇప్పుడు అంతే బలం ఉంది.
ఇప్పుడు కూడా
కానీ ట్వెల్త్ వర్స్ వచ్చేతలకే చూడండి ఆయన ఏం చెప్తా ఉంటున్నాడో, యెహోవా నాకు అప్పుడు వరకు ఆయన గురించి చెప్పినాడు, కానీ ఆ తర్వాత ఒక మాట చెప్పినాడు, ఇదంతా కూడా నేను ఎప్పుడు చేయగలను?
తోడై ఉండిన ఎడల యెహోవా
యెహోవా నాకు తోడై ఉంటే. కాబట్టి చూడండి, that is the అదే చాలా మేజర్ డిఫరెన్స్ కాలేబ్కి యూదా వంశస్థులు మిగతా they can't be able to recognise who is with with them. అంటే వారితో ఉన్నటువంటి వా ఆయన ఎంత గొప్పవాడో వారు ఎరగలేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. కానీ కాలేబు ఎరుగుతా వచ్చినాడు, అందును బట్టే ఈ మాట మాట్లాడగలుగుతా వచ్చినాడు, యెహోవా నాకు తోడై ఉండిన ఎడల యెహోవా సెలవిచ్చినట్లు నేను వారిని ఈ దేశంలోంచి తోలివేసి నేను దాన్ని, అందును బట్టి ఆయన పదహైదో అధ్యాయంలో అది చేయగలుగుతా వచ్చినాడు.
వారి దేశమును స్వాధీనపరచుకొందురు.
కానీ ఇక్కడ ఉన్నటువంటి యూదా వంశాంగం మిగతా వాళ్ళందరూ కూడా దేవుని యొక్క యొక్క బలాన్ని, దేవుని యొక్క శక్తిని వాళ్ళు ఎరగలేనటువంటి వారిగా, వారితో ఎవరున్నారో గ్రహించలేనటువంటి వారిగా ఉంటూ వచ్చినారు. అందును బట్టి వాళ్ళు ఏం చేయలేకపోతా వచ్చినారు, యెబూసీయులని
సంపూర్ణంగా పూర్తిగా వెళ్ళాలి.
సంపూర్ణ వెళ్ళగొట్టలేకపోయింది.
జయించలేకపోతా వచ్చినారు. అందును బట్టి మనం గమనించినట్లయితే యోహాను సువార్త మొదటి అధ్యాయంలో నాలుగు నాలుగు వచనంలో, నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో మనం అదే చూడొచ్చు, మీలో ఉన్నవాడు.
లోకంలో ఉన్న వాడి కంటే గొప్ప.
మనం అనేక మార్లు ఇదే మర్చిపోతూ ఉంటాం. We will always, అంటే చాలాసార్లు మనం ఏమనుకుంటామంటే మనలో ఉన్నవాడు అంటే చూడండి, మనలో ఎవరున్నారు?
యేసు ప్రభు.
అది కదా. He is greater than anybody, he is greater than anybody, anything అంతే. కాబట్టి మనం ఎప్పుడు కూడా దాన్ని గ్రహించేటువంటి వారంగా మనం ఉంటూ రావాలి. కాబట్టి మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే.
గొప్పవాడు.
గొప్పవాడు.
కాబట్టి అనేక మార్లు మన జీవితాల్లో కూడా ఇటువంటి సందర్భాలు రావచ్చు కదా. We have to avoid, లేకపోతే మనము ఎబూసీల్ లాంటి వాటిని ఎల్లగొట్టేటువంటి పరిస్థితులు, లేకపోతే అనాకీల్ లాగా అనాకీల్ లాంటి ఎల్లగొట్టేటువంటి పరిస్థితులు. అంతేగా చూడండి, మనం గమనించినట్లయితే దావీదు కూడా ఎందుకు వీళ్ళందరూ, అందుకే చూడండి ఈ కాలేబు గురించి చాలా చక్కని మాట చెప్పబడుతూ వచ్చింది. యెఫున్నే కుమారు పద్నాలుగు పదమూడులో యెఫున్నే కుమారుడైన కాలేబు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను నిండు మనస్సుతో,
అనుసరించిన వాడు కనుక
ఎందుకు ఆయన అంత నిండు మనస్సుతో అనుసరించగలుగుతా వచ్చినాడంటే, because he he can be able to recognize that what is in him is greater than. కాబట్టి ఆ కాలేబు ఏం గ్రహిస్తా వచ్చినాడంటే, తనలో ఉన్నటువంటి వాడు ఆ ఈ లోకములో ఉన్నటువంటి వారి లేకపోతే ఎక్కడ విశ్వం అంతట్లో ఉన్న అంతటికంటే గొప్పవాడు అనేటువంటి విషయాన్ని కాలేబు గ్రహించినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. అందును బట్టే ఏం చేస్తా వచ్చినాడు, నిండు మనసుతో.
వెంబడించి
అంతేగా దావీదు కూడా, దావీదు గురించి ఏమని చెప్ప, హృదయానుసారుడు. ఎందుకు అవుతా వచ్చినాడు హృదయానుసారుడు? ఆ చూడండి, మనం గమనించినట్లయితే సౌలు కూడా ఆ దేవుని చేత ఎన్నుకోబడినటువంటి రాజే, అవునా కదా? కానీ గొల్యాత్ వచ్చి, ఫిలిస్తీన్లు గొల్యాత్ వచ్చి నిలబడేతలకే ఎవరిని చూస్తా ఉన్నాడు సౌలంతా?
సైన్యం.
కానీ దావీదు కూడా చెప్తా వచ్చినాడు, ఏమని చెప్తా వచ్చినాడు? నేను నా నా తండ్రి గొర్రెలను కాచేటప్పుడు నేను దేన్ని చంపినా, సింహాన్ని చంపినా, ఎలుగుబంటిని చంపినా, ఎన్ని చెప్పినా అన్నీ చేసినాడు. కానీ తర్వాత ఒక్క మాట అంటాడు, జీవము గల దేవుణ్ణి తిరస్కరించుటకు ఈ సున్నతి లేనటువంటి ఫిలిస్తీయుడు ఎంతటి వాడు?
జీవం గల దేవుని ఎంతటి వాడు?
సో దావీదు గ్రహించగలుగుతా వచ్చినాడు. ఏమని గ్రహించగలుగుతా వచ్చినాడంటే, నాలో ఉన్నటువంటి వాడు లేకపోతే నాతో ఉన్నటువంటి ఆ దేవుడు గొప్ప దేవుడు, మహిమ కలిగినటువంటి దేవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. కాబట్టి నా ముందు ఎవరున్నా కదా. అందును బట్టి ఆయనకు అన్నీ వేసినారు, శిరస్త్రాణం వేసినారు, అవన్నీ వేసినారు, అవన్నీ తీసేసినారు. నాకు ఇవన్నీ అవసరంలే, నాకు ఇవన్నీ కూడా అలవాట్లే, నాకేముంది, నా నాతో ఎవరున్నారు?
జీవం గల దేవుడు.
కాబట్టి మనం కూడా అటువంటి పరిస్థితులు, దావీదు లాంటి పరిస్థితులు మనం ఎదుర్కొంటూ ఉంటాం అనేక మార్లు. లేకపోతే మన మన జీవితాల్లో మనం వెళ్ళగొట్టాల్సినటువంటివి చాలా ఉంటాయి కదా. మనం వాటిని వెళ్ళగొట్టాలి అంటే మనం ఎప్పుడు కూడా మనం ఒకటి జ్ఞాపకం చేసుకోవాలి, ఏంటంటే మనలో ఉన్నటువంటి దేవుడు ఈ లోకంలో ఉన్నటువంటి వారికంటే గొప్పవాడు. He is greater than everybody. కాబట్టి ఎప్పుడైతే మనము మన జీవితంలో దాన్ని గ్రహించగలుగుతా వస్తామో అప్పుడే మనం ఏం చేయగలుగుతా వస్తాం, వాటిని వాటిని పారద్రోలగలుగుతాం, వాటిని సంపూర్ణంగా నిర్మూలించగలుగుతా వస్తాం. లేకపోతే మనం వాటిని జయించలేం, లేకపోతే వాటిని మనము వాటిని మనము వెళ్ళగొట్టలేం. చూడండి ఎంత నాశనం అంటే, మనం రెండో సమయాల గ్రంథంలో చూసుకుంటే ఈ యెబూసీల వల్ల చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి కదా, ఇప్పటికి కూడా ఫేస్ చేస్తూనే ఉన్నారు ఇశ్రాయేలీయులు. కాబట్టి చూడండి, ఆనాడు వాళ్ళు వాళ్ళ ఆ దేవుణ్ణి నమ్మలేనటువంటి వారిగా, లేకపోతే దేవుణ్ణి ఆ యొక్క మా మాతో ఉన్నటువంటి దేవుడు ఆయన ఏమైనా చేయగలిగినటువంటి సమర్థుడు, లేకపోతే ఏమైనా చేయగలిగినటువంటి వాడు గొప్పవాడు అనేటువంటి విషయాన్ని వాళ్ళు ఎరగలేనటువంటి కారణాన్ని బట్టి ఎంత నాశనం వస్తా వచ్చిందంటే వారి జీవితాల్లో. చూడండి, మనం గమనించినట్లయితే న్యాయాధిపతుల గ్రంథంలో మనం చూస్తా రావచ్చు. చూడండి, రెండో అధ్యాయము రెండో వచనం, రెండో అధ్యాయం రెండో వచనం. మీరు ఈ దేశ నివాసులతో నిబంధన చేసుకొనకూడదు, వారి బలిపీఠములను విరగ్గొట్టవలనని ఆజ్ఞ ఇచ్చి తిని గాని మీరు నా మాట అది.
నిబంధన చేసుకొనకూడదు, వినలేదు,
అంతేకాదు, మీరు చేసిన పని ఎట్టిది, కావున నేను మీ ఎదుట నుండి ఈ దేశ నివాసులను వెళ్ళగొట్టను, వారు మీ ప్రక్కలకు శూలములుగా నుందురు, వారి దేవతలు మీకు.
వెళ్ళగొట్టను, శూలులు శూలములుగాను ఉరిగా నుందురు.
అది మన జీవితాల్లో కూడా మనం వెళ్ళగొట్టాల్సినటువంటివి వెళ్ళగొట్టలేకపోతే ఏమైతాయి? శూలాలుగా తయారవుతాయి. చూడండి, యెబూసీయులను వీళ్ళు వెళ్ళగొట్టాలి, కానీ వీరు వెళ్ళగొట్టలేనటువంటి కారణాన్ని బట్టి వాళ్ళు ఏమైపోతా వచ్చినారంటే ఏం చేసినారంటే వాళ్ళతో నిబంధన చేసుకున్నారంట. కాబట్టి దాని కారణాన్ని బట్టి ఏమైపోతా వచ్చింది వారికి, వారికి ప్రక్కలకి, అది మన పక్కలో శూలం పెడితే ఎట్టుంటుంది, ఇట్టన్నా తగులుతూనే ఉంటుంది, ఇట్టన్నా తగులుతూనే ఉంటుంది కదా, కారుతూనే ఉంటుంది రక్తం. కాబట్టి మన జీవితాల్లో మనం ఎల్లగొట్టాల్సినటువంటివి ఎల్లగొట్టకపోతే ఏమైతాయి? శూలాలుగానే తయారవుతాయి. అంతేకాదు ఇంకా ఏమైతాయి? ఉరిగా తయారవుతాయి కదా. చూడండి, యూదా ఇస్కరియోతు కూడా అదే చేస్తూ వచ్చినాడు. ఎల్లగొట్టాల్సింది ఎల్లగొట్టలేకపోతా వచ్చినాడు. ఏం ఎల్లగొట్టాల్సింది? యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించినాడా లేదా? వెంబడించినాడు కదా. పన్నెండు మంది శిష్యుల్లో ఒక్కడుగా ఉంటా వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో సన్నిహితంగా వెళ్ళినటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు. కానీ ఒక్కదాన్ని వెళ్ళగొట్టలేకపోతా వచ్చినాడు. దేన్ని వెళ్ళగొట్టలేకపోతా వచ్చినాడు? అది తన జీవితంలో ధనం మీద ఉన్నటువంటి ఆపేక్షని తను పోగొట్టుకోలేకపోతే లేకపోతే వెళ్ళగొట్టలేనటువంటి పరిస్థితిలో ఉంటా వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో పక్కనే నడుస్తా వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా ఉంటా వచ్చినాడు. యేసుక్రీస్తు ప్రభు వారితో కూడా భోజనం చేస్తా వచ్చినాడు. కానీ ఆయన యొక్క శక్తిని ఎరగలేనటువంటి వాడిగా, ఆయన యొక్క గొప్పతనాన్ని ఎరగలేనటువంటి వాడిగా ఉంటూ వచ్చినాడు తన జీవితంలో. అందును బట్టి ఆ యొక్క ధనాపేక్షని ఎల్లగొట్టలేక ఏమైపోతా వచ్చినాడు? చివరికి వెలుపలికి పోయి ఊరి పెట్టుకొని చనిపోయినాడంట. ధనాపేక్ష ఏ విధంగా మారిపోయింది? దేవతగా మారింది ఆయనకి. కాబట్టి మన జీవితాల్లో కూడా మనము యేసు మనం యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత ఆయన మనలో నివసిస్తూ ఉంటాడు. ఆయన మనలో నివసించినప్పుడు మనం ఏం చేయాలి? మనలో నివసిస్తున్నటువంటి వాడు ఈ లోకములో ఉన్నటువంటి వాడి కంటే గొప్పవాడు అనేటువంటి విషయాన్ని మనం గుర్తెరగాలి. మనం ఎప్పుడైతే మనం గుర్తెరుగుతామో మనం అప్పుడే మనం ఏం చేయగలుగుతామంటే వాటినన్నింటినీ కూడా మన జీవితాల్లోంచి వెలగొట్టేటువంటి వారంగా ఉంటూ వస్తాం. లేకపోతే వెలగొట్టలేం. అవి మనకు శూలాలుగా తయారవుతాయి, ఉరిగా తయారవుతాయి ఫైనల్గా కొన్ని కొన్నిసార్లు కదా. నా జీవితంలో కూడా నేను అంటే రక్షించబడకముందు చాలా అంటే వేరే వేరే అలవాట్లు అవన్నీ ఉంటా వచ్చినాయి. ఉన్నప్పుడు నేను నా సొంత ప్రయత్నం నేను చాలా ట్రై చేస్తూ వచ్చిన. రక్షించబడిన తర్వాత నేను చాలా ట్రై చేస్తాను నా ఓన్, అంటే I use my own strength, self.
Self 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 effort.
ఎఫర్ట్.
చాలా పెడతా వచ్చిన నేను, కానీ నేను చేయలేకపోతా వచ్చిన, వాటిని వెళ్ళగొట్టలేకపోతా వచ్చిన. కానీ ఒక్కసారి నేను దేవుని మీద ఆధారపడతా వచ్చిన, ప్రభువా నాది ఏమీ లేదు, నిన్న I completely surrender myself to you. కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా నాకు అదంతా అవసరం లేదు, నేను కంప్లీట్గా నీకు సరెండర్ అవుతా, నువ్వే చూసుకో అంతే. ఆ తర్వాత ఎప్పుడు కూడా నేను వాటి జోలికి పోలే. నమ్మరు. దానివలన అనేక మందిలో దేవుని కొరకే నేను సాక్ష్యంగా నిలబ నిలబడతా నిలబడగలుగుతా వచ్చిన. Lot of people has witnessed and said, నిజంగా నువ్వు ఎట్లా చేసినావు అంటే నేను నన్ను నన్ను అడిగినారు, నువ్వు ఏ విధంగా చేయగలుగుతా వచ్చినావు, ఏ విధంగా అవన్నీ మానేయగలుగుతా వచ్చినావు అని నన్ను అడుగుతా వచ్చినావు. నాతో ఉన్నటువంటి వారు కానీ, లేకపోతే నా స్నేహితులు కానీ, లేకపోతే నాతో పనిచేసేటువంటి వారు కానీ అందరు కూడా నన్ను అడుగుతా వచ్చినారు, నువ్వు ఏ విధంగా అవి చేయగలుగుతా వచ్చినావు, మానేయగలుగుతా వచ్చినావు అని. నేను ఒకటే మాట చెప్పగలుగుతా వచ్చిన అందరి ముందు, నేను నా స్ట్రెంత్ పెట్టినప్పుడల్లా కూడా నేను చేయలేకపోతా వచ్చిన. ఎప్పుడైతే నేను నా దేవుని మీద నేను ఆధారపడతా వచ్చినానో అప్పుడు నేను చేయగలుగుతా వచ్చినానని వారితో ధైర్యంగా చెప్పినప్పుడు వాళ్ళందరూ కూడా ఒప్పుకుంటా వచ్చినారు. It is really impossible, it is only because of your God అని. కాబట్టి మన జీవితాల్లో కూడా మనం ఎప్పుడు కూడా ఒకటి ఎప్పుడు కూడా గ్రహించాలి. అది చిన్నది కావచ్చు, మన జీవితంలో ఏదైనా చిన్నది కావచ్చు, లేకపోతే పరిస్థితి ఎటువంటిదైనా కావచ్చు. మనం ఒకటి ఎప్పుడు కూడా గమనించాల్సినటువంటిది ఏంటంటే మన మన మనలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు. మనం చాలాసార్లు అది ఎరగలేం. He is mightier, he is greater. కాబట్టి మనలో ఉన్నటువంటి వాడు గొప్పవాడు. కాబట్టి అందును బట్టి మనము ఎప్పుడైతే మనం దాన్ని గ్రహించగలుగుతామో, ఎప్పుడైతే అది గ్రహించి మనల్ని మనం ఆయనకి సరెండర్ చేసుకోగలుగుతామో, కాలేబు కూడా అదే చేస్తా వచ్చినాడు. ఏం చేస్తా వచ్చినాడు? He surrendered himself. ఏమని చెప్తా వచ్చినాడు? యెహోవా నాకు తోడై ఉంటే. కాబట్టి మనం కూడా ఎప్పుడు కూడా అట్లే ఉండాలి. ప్రభువా నువ్వు తోడై ఉంటే నేనేమైనా చేయగలుగుతా, నువ్వు తోడై ఉంటే నేను దాన్ని వెళ్ళగొట్టగలుగుతా, నువ్వు తోడై ఉంటే నేను నా జీవితంలోంచి దాన్ని తీసివేయగలుగుతా కదా. కాబట్టి మనలో ఉన్నటువంటి వాడు ఆయన గొప్పవాడు. కాబట్టి మనం అది గమనించాలి. చూడండి, రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం. మనం ఈ ఒక్క మాట చదువుకొని ముగించుకుంటా వద్దాం. రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయం ముప్పై ఏడో వచనం. అయినను మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయం పొందుచున్నాము.
మరణమైనను జీవమైనను
మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఆ, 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 ఆ,
ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాప నేరవని రూఢిగా నమ్ముచున్నాను.
ఆ, ఉమ్. అది చూడండి. రెండవదిగా మనం గమనించాల్సినటువంటిది ఏంటంటే మనలో ఉన్నటువంటి వారు ఎవరు? యేసుక్రీస్తు ప్రభువారు, అవునా కాదా? చెప్పండి, యేసుక్రీస్తు ప్రభువారా? కానీ ఇక్కడ చాలా చక్కగా రాయబడింది, మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవి అయినను రాబోవునవి అయినను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టింపబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి దేవుని ప్రేమ నుండి మనలని, అంటే మనలోంచి ఆయన ఎడబాపడం దీ ఈటి ఏటి వలన కూడా తరము కూడా కాదు కదా.
ఎడబాప నేరవని రూఢిగా నమ్ము
కాబట్టి రెండోదిగా మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే ఇవేవి కూడా మనల్ని ఆయన నుంచి ఎడబాపలేవు. కాబట్టి ఆయన మనలో ఉన్నాడు. మనలో ఉన్నటువంటి ఆయన ఈ లోకంలో ఉన్నటువంటి వానికంటే గొప్పవాడు కనుక మనము ఏమైనా జయించగలం. కాబట్టి ఎటువంటిదైనా జయించగలం. కాబట్టి ఆ విధంగా మనము జయించగలిగేటువంటి వారంగా ఉంటూ వస్తాం, జయ జీవితం కలిగి ఉండేటువంటి వారంగా ఉంటూ వస్తాం. అందుకే ప్రకటన గ్రంథంలో మీరు చూ చూడండి, ప్రకటన గ్రంథం అంతా మ్యాక్సిమం జయించు వారి గురించే రాయబడుతుంది. జయించేటువంటి వారు దీన్ని స్వాధీనం చేసుకుంటారు, జయించేటువంటి వారు దీన్ని స్వాధీనం చే కాబట్టి మనము ఆయన మనకు ఉంచినటువంటి వాటినన్నింటినీ కూడా మనం స్వాధీనపరచుకోవాలంటే మనం జయ జీవితం కలిగి ఉండాలి. ఆ జయ జీవితం ఏ విధంగా వస్తుంది మనకి? మనం ఎప్పుడైతే మనలో ఉన్నటువంటి వాడు మా ఈ లోకములో ఉన్నటువంటి వానికంటే గొప్పవాడని మనం ఎప్పుడైతే గ్రహించగలుగుతామో అప్పుడే మనం జయించగలుగుతాం. అప్పుడే మనము ఈ లోకములో ఉన్నటువంటివి అన్నీ కూడా మనము అనేకమైనటువంటి సంగతుల్ని జయించగలిగేటువంటి వారంగా ఉంటూ వస్తాం. అందుకే మనం ఆ యొక్క నాలుగో అధ్యాయం నాలుగో వచనం తర్వాత భాగంలో చూసుకుంటే మనం ఎవరి సంబంధులం అంట? దేవుని సంబంధులం. ఎవరి సంబంధులం కాదంట? లోక సంబంధులం కాదు. కాబట్టి మనం ఈ లోకంలో ఉన్నప్పుడు లోకంలో ఉన్నటువంటివి ఏంటివి? ఈ లోకంలో ఉండేటువంటివి ఏవి? శరీరాశ, నేత్రాశ. ఆ కాబట్టి వీటినన్నిటిని కూడా మనం పారద్రోలాలి మన జీవితాల్లోంచి. అంటే మనం మొట్టమొదటిగా మనము మనలో ఉన్నటువంటి వాడు, మొట్టమొదటిగా మనలో ఉన్నటువంటి వాడిని ఎడ ఆయన ఆయన అంత ఈజీగా వెళ్ళిపోడు కదా, చాలా క్లియర్గా ఉంది. అది ఎత్తైనా లోతైనా ఏమొచ్చినా ఉపద్రవమైనా ఏమొచ్చినా ఈ లోకంలో ఉండేటువంటివి ఏవి కూడా మనలోంచి ఆయన్ని ఎడబాపులేవు. రెండవదిగా మనం ఏం గమనించాలంటే మనలో ఉన్నటువంటి వాడు ఆ ఈ లోకంలో ఉన్నటువంటి వానికంటే ఎప్పుడైతే మనం అది గ్రహిస్తామో మనం వాటిని అన్నిటి కూడా పారద్రోలేటువంటి వారంగా మనం ఉంటూ వస్తాం.
గొప్పవాడు.
కాబట్టి ఆ విధంగా మనం ఉన్నట్లయితే మనం పార మనం వాటినన్నింటిని కూడా పారద్రోలేసేటువంటి వారంగా మనం ఉంటూ రావచ్చు. ఇంకా ఎవరైతే ఒకవేళ ఇంకా ఇటువంటి అనుభూతి లేదు లేకపోతే, ఒకవేళ ఇంకా ఆయన్ని కలిగి ఉండలేకపోతే చూడండి ఎంత గొప్ప అనుభవము కదా. మనం ఈ లోకంలో ఉన్నటువంటివన్నీ కూడా పారద్రోలాలంటే మొట్టమొదటిగా మనం ఎవరిని కలిగి ఉండాలి? యేసుక్రీస్తు ప్రభువారిని మన సొంత రక్షకునిగా, యేసుక్రీస్తు ప్రభువారిని మన నిజ రక్షకునిగా మనం మనం అంగీకరించినట్లయితే మనం ఆయన్ని కలిగి ఉండేటువంటి వారంగా ఉంటూ వస్తాం. ఒకవేళ ఎవరికైనా అటువంటి అనుభవం లేకపోతే this is the right time. కాబట్టి you can be able to conquer lot of things in your life. మీరు అనేక మీ జీవితాల్లో అనేకమైనటువంటి విషయాల్ని మీరు జయించేటువంటి వారిగా మీరు ఉంటూ వస్తారు. కాబట్టి ఆ విధంగా ఉండునట్లు దేవుడు మనకు సహాయం చేయను గాక. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.